హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. భారత్కే I C C champions trophy I C C champions ట్రోఫీని team India సొంతం చేసుకుంది. దుబాయ్ వేదికగా ఆదివారం జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశిత యాభై ఓవర్లలో మరో ఆరు బంతులు మిగిలి ఉండగానే నాలుగు వికెట్ల తేడాతో టీం ఇండియా ఛేదించింది. ఏదైతే వాస్తవానికి న్యూజిలాండ్తో హోరాహోరీగా ఈ యొక్క ఫైనల్స్ జరిగింది ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ. దాంట్లో ఇండియా కూడా కీలకంగా మరి యువ ఆటగాళ్లతోని మంచి ప్రదర్శన కనబరచడం జరిగింది, మంచి ఫిట్నెస్ తోని మంచి ఫార్మాట్ తోని ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ లాస్ట్ మూమెంట్ వరకు అసలు ఎవరు గెలుస్తారనేటటువంటి ఇంట్రెస్టింగ్ గా మ్యాచ్ జరిగింది. సో ఎట్టకేలకు ఇండియా టీం అందరికి కూడా శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. ఇండియాకి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచి తీసుకొచ్చింది. ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై ఆరు పరుగులు చేసింది. రెండు వందల యాభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో ఆ బరిలోకి దిగిన టీమిండియా ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభ్మాన్ గిల్ తొలి వికెట్ భాగస్వామ్యకి నూట ఐదు పరుగులు జత చేశారు. నూట ఐదు పరుగుల వద్ద మిచెల్ షాట్నర్ బౌలింగ్ లో ఫిలిప్స్ కు శుభ్మాన్ గిల్ క్యాచ్ ఇచ్చి ఆ పెవిలియన్ బాట పట్టారు. వన్ డౌన్ బ్యాట్స్మెన్ గా వచ్చిన విరాట్ కోహ్లీ బ్రేస్వెల్ బౌలింగ్ లో ఎల్బీడబ్ల్యూ కావడంతో గ్రీస్ ను వదిలేశారు. తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్ తో కలిసి రోహిత్ శర్మ జట్టు స్కోర్ చకచకా పెంచడానికి ప్రయత్నించారు. ఈ తరుణంలో నూట ఇరవై రెండు పరుగుల వద్ద రోహిత్ శర్మ అవుట్ కావడం టీం ఇండియా మూడు వికెట్లు కోల్పోయింది. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ నెమ్మదిగా ఆడుతూ స్కోర్ పెంచడానికి ప్రయత్నించారు. కానీ నలభై ఎనిమిది పరుగులతో శ్రేయస్ అయ్యర్, ఇరవై ఎనిమిది పరుగులతో ఇరవై తొమ్మిది పరుగులతో అక్షర్ పటేల్ వెంట వెంటనే అవుట్ అయ్యారు. ఈ దశలో హార్దిక్ పాండ్యా వచ్చి మెరుపులు మెరిపించి పద్దెనిమిది బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేసి ఆ జెమ్సియన్ బౌలింగ్ లో ఆ క్యాచ్ ఇచ్చి పెవిలియన్ బాట పట్టాడు. దీంతో వచ్చిన రవీంద్ర జడేజా కలిసి కేఎల్ రాహుల్ నెమ్మదిగా ఆడుతూ వీలు వచ్చినప్పుడు షాట్లు కొడుతూ జట్టు విజయ కారులకు విజయాలకు చేర్చారు. నలభై తొమ్మిది ఓవర్ చివరి బంతిని ఫోర్ గా మలిచి కేఎల్ రాహుల్ టీమిండియాను గెలిపించాడు. ఆరు వికెట్లు కోల్పోయి టీమిండియా రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. కివీస్ బౌలర్లలో మిచెల్ బ్రేస్వెల్, మిచెల్ షాట్నర్ రెండేసి వికెట్లు, కే జెమ్స్ జెమియా జెమియన్స్ రచిన్ రవీంద్ర చెరో వికెట్ తీశారు. సో ఎట్టకేలకైతే ఇండియా గెలవడం చాలా సంతోషకరం. కెనడా కొత్త ప్రధాని ఎవరు? రేసులో నలుగురు, నేడే ఓటింగ్. అమెరికా నుంచి కెనడా టారిఫ్ల సవాల్ ఎదుర్కొంటున్న వేళ కెనడా పాలన పగ్గాలు ఎవరు చేపట్టనున్నారనే విషయం ఆసక్తిగా మారింది. రేసులో మొత్తం నలుగురు ఉండగా వారిలో బ్రూడో వారసులు అయ్యేదెవరో అంశం ఉత్కంఠగా రేపుతోంది. నూతన ప్రధాని ఎంపిక కోసం ఇవాళ లిబరల్ పార్టీలో ఓటింగ్ జరగనుంది. మొత్తం ఒకటి పాయింట్ నలభై లక్షల మంది ఈ ఓటింగ్లో పాల్గొననున్నారు. కెనడా ప్రస్తుత ప్రధాని జస్టిన్ ట్రూడో తన పదవి నుంచి వైదొలగనున్నట్లు గత జనవరిలో ప్రకటించారు. సో ఏదైతే కెనడా కొత్త ప్రధానిగా ఎవరు ఆ నలుగురు రేసులో ఉన్నట్టుగా మనం అక్కడ చూడొచ్చు. పదకొండున బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశం నేపథ్యంలో ఈ నెల పదకొండవ తేదీ నాడు మధ్యాహ్నం ఒంటి గంటకు బీఆర్ఎస్ శాసనసభ పక్షం సమావేశం జరగనుంది. ఆ పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో జరగనుంది. ఈ సమావేశానికి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఏదైతే పదకొండున బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం అన్నట్టుగా సో ముఖ్య నేతలతో చర్చించడం జరుగుతోంది.
సో ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీకి మరలా పూర్వ వైభవం తీసుకురావాలి, ఏ విధమైనటువంటి సమస్యలు అధికార పార్టీని ఏ విధంగా ఢీకొట్టాలన్నట్టుగా కేసీఆర్ గారు అక్కడ వివరించడం జరుగుతుంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ త్వరగా కోలుకోవాలి ప్రధాని మోడీ. ఇవాళ తెల్లవారుజామున ఛాతీలో నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురైన ఉపరాష్ట్రపతి ఆ జగదీప్ ధన్ఖడ్ పరామర్శించేందుకు ప్రధాని మోడీ ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఆ ఆసుపత్రిలో చికిత్స పొందిన ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ విషయాన్ని ప్రధాని స్వయంగా తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. జగదీప్ ధన్ఖడ్ ఆరోగ్యంగా ఉండాలని, ఆయన త్వరగా కోలుకోవాలని ఎక్స్ లో ఆకాంక్షించారు. ఇవాళ ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఛాతీ నొప్పి రావడంతో జగదీప్ ధన్ఖడ్ ను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆయనను ఎయిమ్స్ లో క్రిటికల్ కేర్ యూనిట్ లో ఉంచి కార్డియాలజీ విభా విభాగాధిపతి డాక్టర్ రాజీవ్ నారంగ్ ఆధ్వర్యంలో చికిత్స అందిస్తున్నారు. ధన్ఖడ్ విషయం తెలుసుకున్న ప్రధాని మోడీ ఆసుపత్రికి వెళ్లి ఆరోగ్యంపై ఆరా తీశారు. ఏదైతే ఉపరాష్ట్రపతి జన్కర్ జగదీప్ ధన్ఖడ్ త్వరగా కోలుకోవాలని ప్రధాని మోడీ గారు కూడా కోరుకోవడం జరిగింది. సో ఏజ్ పైబడింది కాబట్టి ఇలాంటి సమస్యలు, ఛాతీ నొప్పులు, హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీలో కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు సీఎం రేవంత్ రెడ్డి. ఆసిఫాబాద్ లో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును పెడుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆదివారం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో నిర్వహించిన పదిహేడవ అఖిల భారత పద్మశాలి ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహాసభకు సీఎం హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సభలో ఏర్పాటు చేసిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పద్మశాలిలు ఆత్మగౌరవానికి కాదు త్యాగానికి సైతం మారుపేరు, అందుకు నిదర్శనమే కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. మలిదశ తెలంగాణ ఉద్యమం కోసం జల దృశ్యంలోని తన ఇంటిని అందించిన గొప్ప మహోన్నత వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికే లక్ష్యంగా రెండు వేల పదకొండులో సోనియా గాంధీ అధ్యక్షతన కులగణన చేయగా తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నేటి వరకు తొక్కిపెట్టిందని విస్మరించారు. అవును, మీరైతే బా చాలా బాగా చేసినారు, అందుకే ఏదో తప్పులు ఉన్నాయి, లక్షల మంది పాల్గొనలేదు అని చెప్పి ఇష్టం వచ్చినటువంటి ఆ జనాభా సంఖ్యనే మీరే డిసైడ్ చేసినారనమాట. బీజేపీ తొక్కిపెట్టింది, మీరేమో ఉద్ధరించారు. కులగణన చేసిన తీర్థమని రాహుల్ గాంధీ ప్రకటించారు. నేత నేపథ్యంలో ఈ బయటను తమ ఖాతాలో వేసుకునేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. సో తప్పుల తడకగా ఉన్నటువంటి రిపోర్టు బయట రిపోర్ట్లని మీరు మీ ఖాతాలో వేసుకుంటారా? మరి ఈనాడు ఎక్కడ పోయినా కానీ ఒకసారి చూడరు, గ్రామీణ ప్రాంతాలలో, సిటీలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులను పంపించండి, అసలు కులగణన ఎట్లా జరిగిందో మీకు కూడా అర్థమవుతుంది. ఎన్ని లక్షల మంది పాల్గొనలేదు, పాల్గొనరా పాల్గొనలేదా, అసలు రాసినటువంటి రిపోర్టు తప్ప ఒకసారి అర్థమవుతుంది. ఢిల్లీ ఎయిమ్స్ లో చేరిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ డెబ్బై అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన ఢిల్లీ ఎయిమ్స్ లో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో చేరారు. ఏదైతే తన ఆరోగ్యం పరిస్థితి బాగాలేదు, సో రాత్రి రెండు గంటలకు అస్వస్థతకు గురి కావడంతో మరి ఎయిమ్స్ హాస్పిటల్లో చేరారు. సో త్వరగా కోలుకొని మరలా ప్రజల ముందుకు రావాలని చెప్పేసి మనందరం కోరుకున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ లైక్ చేసి ఒక వీడియోని సోషల్ మీడియా గ్రూప్స్లో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాము. నమస్తే.